రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో నా తోటి సేవకులైన వారికి, అలాగే క్రైస్తవ సమాజానికి నా పూర్వకమైన వాళ్ళు, మరి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ నెల ఎనిమిదవ తారీఖుని ఈ భీమవరం యొక్క మహాపట్నంలో మరి సేవకుల ఐక్య క్రిస్మస్ ఏర్పాటు చేయడం జరిగింది. జీడీవి ఫౌండేషను అలాగే ఎఫ్ఎఫ్సిఐ వారి సహకారాలతో పట్టణంలో గ్రాండ్ క్రిస్మస్ ఏర్పాటు జరిగింది. ఈ క్రిస్మస్కి ప్రేమపూర్వకంగా అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి అందరూ రావాలని, అంతేకాకుండా ఆ ఎనిమిదవ తారీఖు క్రిస్మస్ ఘనంగా, మహిమకరంగా, ఆశీర్వాదకరంగా జరగాలని ప్రార్థన కూడా చేయాలనుకుంటున్నాను. దేవుడి దీవించును గాక. ఆమేన్.
క్రిస్మస్ ఆహ్వానం తెలియపరుస్తున్నాం. జీడివి ఫౌండేషన్ ఎఫ్ఎఫ్సి యొక్క సంయుక్త నిర్వహణలో సేవ క్రిస్మస్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీన్ని డిసెంబర్ రెండు ఇరవై మూడవ సంవత్సరం స్థలం ములుపుడి మెమోరియల్ ఆ కేశవరావు స్కూల్ నందు బస్ స్టాండ్ ఎదురుగుండగా భీమవరంలో జరుగు. తామర్లందరినీ కూడా సాదరంగా ఆహ్వానించుచున్నాము.
ఆహ్వానాన్ని జిడివి ఫౌండేషన్ ద్వారా, ఎఫ్ఎఫ్సిఐ ద్వారా మరి భీమవరం పట్టణం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రైస్తవులకు, క్రైస్తవేతరులకు అందరికీ కూడా ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని పలుకుతూ ఉన్నాం. ఎనిమిదో తారీఖున జరిగేటటువంటి ఐక్య మరి సేవకుల క్రిస్మస్ ఏదైతే ఉందో ఆ క్రిస్మస్ కార్యక్రమానికి మరి దైవజనులు మరి ముఖ్య ప్రసంగికులుగా రంగరాజు గారు మన మధ్యలోనికి వస్తున్నారు. అంతేకాకుండా మరి మోసేన్ రాజు గారు, అదేవిధంగా మరి తానేటి వనిత గారు, ఎమ్మెల్యే గ్రంధి శ్రీను గారు, అలాగే రాంబాబు గారు, ఎమ్మెల్యే రాంబాబు గారు, అదేవిధంగా మరి పిఎల్ గారు, ఇట్లా ప్రముఖులైనటువంటి రాజకీయ నాయకులు, అదేవిధంగా మరి వ్యాపారవేత్తలు, అదేవిధంగా మరి ఎఫ్ఎఫ్సిఐ రాష్ట్ర జిల్లా కమిటీ, ఎఫ్ఎఫ్సిఐలో ఉన్నటువంటి మండలాల కమిటీలు, సేవకులు, విశ్వాసులు అందరూ సంయుక్తంగా మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయకరంగా జరిగించడం కొరకు పూనుకుని ఎంతో మరి చక్కని కార్యదక్షత కలిగి వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ పట్ట అన్ని కూడా అయినటువంటి యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియచేని. మరి యేసుక్రీస్తు ఈ భూమి మీద జన్మించినటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశాన్ని మరి పట్టణ చుట్టుప్రక్కల నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా ఆ శుభ సంతో ఆ శుభ సంతోషమైనటువంటి వర్తమానాన్ని తెలియజేయడం అందలిసి సంయుక్తంగా ఏర్పాటు చేసిన ఈ క్రిస్మస్ ఆరా కార్యక్రమంలో అందరూ పోవాలని ప్రేమపూర్వకంగా ఎఫ్ఎఫ్సిఐ వెల్ఫేర్ ప్రెసిడెంట్గా తెలియజేస్తూ ఉన్నాను. జీడి ఫౌండేషన్ నుండి, జిల్లా కార్యవర్గం నుండి అందరూ కూడా ప్రేమతో అందరూ కూడా ఆహ్వానిస్తున్నాం. జాతి, మత, కుల భేదం లేకుండా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దైవ దీవెనలు పొందుకోవాలనే అభిలాషతో మీకు మా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. అందరికీ వందనాలు. God bless you.